టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న హరిచంద్ర నాయక్ మాట్లాడుతూ, గ్రామపంచాయతీ ఎన్నికలలో భాగంగా అర్హతతో అన్ని ఆధారాలతో నామినేషన్ దాఖలు చేసినప్పటికీ నా నామినేషన్ అధికారులు తిరస్కరించడం అన్యాయమని తెలియజేశారు.
ప్రజల అభిప్రాయం మేరకు గెలవాలి కానీ ఇలా అన్యాయంగా ఏదో అనైతికంగా దీన్ని రిజెక్ట్ చేయాలి. నా అప్లికేషన్ 100% కరెక్ట్గా ఉంది, ఏ ఒక్క తప్పు లేదు. నేను 100% దాంట్లో నాకేముంది అనేది నేను వివరంగా తెలియజేశాను. కానీ కావాలనే దీన్ని ఏం చెప్పారంటే మనం రిటర్న్స్ సబ్మిట్ చేయలేదు అని ఇచ్చారు. యాక్చువల్గా రిటర్న్స్ మనం సబ్మిట్ చేశాము. యాక్చువల్గా గవర్నమెంట్ రిటర్న్స్ నేను మామూలుగా రాసి ఇవ్వటం జరిగింది. నాకు ఏ ఆస్తులు ఉన్నాయి, నాకేమున్నాయి అని చెప్పి రిటర్న్గా రాసి ఇచ్చాను. అలాగే గవర్నమెంట్ రిటర్న్స్ కూడా నేను దానికి సబ్మిట్ చేశాను. నేను ఆల్రెడీ ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళి నేను అప్పీల్ చేసి వచ్చాను.
1/25 appeal case number 1/25.
ఎప్పుడు దాన్ని నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారండి?
Fourth
సాయంత్రం లోపు కానీ రేపు మార్నింగ్ లోపు కానీ దాని యొక్క నిర్ణయం ప్రకటిస్తారని చెప్పారు.
అన్నీ రాసాం, ఫిలప్ చేసాం. ఏ ఫిలప్ చేయలేదు. ఇది ఆన్లైన్లో మీకు కూడా దొరుకుతుంది. మా అప్లికేషన్స్ అన్ని ఆన్లైన్లో ఎవరైనా పత్రికా విలేకరులు కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా చూసుకోవచ్చు. వాళ్ళ ఆస్తులు ఏమని రాసాం, వివరములు కాగితము జతపరచడమైనది ఇది.
ఎన్క్లోజ్ చేసినాం లాస్ట్ అన్ని.
దీంట్లో ఈ గడిలో ఆయనకు సంబంధించిన ఆస్తులు కానీ, ఆయన వివరాలు కానీ, ఆయన పాన్ కార్డులు కానీ ఇంకో రకం ఆ గడిలో కుదరదు కాబట్టి సపరేట్గా ఇచ్చేసి మళ్ళీ అఫిడవిట్ రూపాయలు ఇచ్చాం. ప్రొసీజర్ అది. ఆ ప్రొసీజర్ ప్రకారం మేము చేస్తే ఎన్నికల అధికారులకు కనీసం అవగాహన లేదు, వాళ్ళకే తెలియదు.
ప్రొసీజర్ వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళకే తెలియదు.
వాళ్ళ ప్రొసీజర్ని వాళ్ళే వైలేషన్ చేశారు. మా నామినేషన్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే దగ్గర కూర్చోబెట్టి మాకు రాసి అప్పుడు ఆర్ఓ తీసుకుని మాకు రిసిప్ట్లు ఇవ్వాలి.
మళ్ళీ కరెక్షన్ చేసుకోవచ్చు అప్పుడు.
మరి ఇచ్చారు కదా, కరెక్షన్ చేసి వాళ్ళ డ్యూటీ అది.
అవును.
హెల్ప్ డెస్క్ పెట్టారు, మాదేం తప్పు ఉంటే హెల్ప్ డెస్క్ పంపించాలి.
టైం ఉంది.
హెల్ప్ డెస్క్ ద్వారా మా యొక్క మళ్ళీ ఇలాంటి వాళ్ళైతే ఎలిగేషన్స్ ఏదైతే పెట్టారో IT returns xerox paper వేసామని వాళ్ళు ఎలిగేషన్ పెట్టారు.
అవును.
మేము ఒరిజినల్ తీసుకొచ్చి స్క్రూటినీ అప్పుడు చూపించాలంటే ఒరిజినల్స్ వాళ్ళకి ఇచ్చాం. ఏంటి ఈ గడులు పూర్తి లేదని వాళ్ళ ఎలిగేషన్, రెండే రెండు ఎలిగేషన్స్ వాళ్ళు పెట్టింది. ఈ గడులన్నిటి కూడా అన్ని మిగతా అన్ని పూడ్చాం. ఇవన్నీ పూడ్చాం చూడండి.
ముందు చూసి.
మిగతా షీట్లు ఆయనకి ఇన్కమ్ కానీ ఆయనకి అసెట్స్ కానీ అవన్నీ రాయాలంటే వాటిలో సరిపోవు గడిలో కాబట్టి సపరేట్ షీట్లు ఎవరైనా ఎంపీ ఎలక్షన్ అయినా, జడ్పీటీసీ అయినా, పార్లమెంట్ అయినా, ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా ఎవరైనా చేసేది అదే ప్రొసీజర్ అదే.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తరపున హరిచంద్ర నాయక్ గారితో మేము నామినేషన్ వేయించడం జరిగింది. గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీరు చూస్తూనే ఉన్నారు. మరి మా సోదరులు కూడా దీని మీద నిన్న జరిగినటువంటి పరిణామాలు కూడా మీ అందరికీ తెలుసు.
అసలు నామినేషన్ స్క్రూటినీ చేసే టైంలో ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వాళ్ళని పిలవాలి, లేదంటే అధికారులే కూర్చొని స్క్రూటినీ చేయాలి, ఏదైనా కంప్లైంట్స్ ఉంటే వాళ్ళని పిలవాలి. కానీ నిన్న మధ్యాహ్నం నుంచి మాకేం చెప్పారు, ఇది క్లియర్ అయిపోయింది, మీరు వెళ్ళిపోవచ్చు, మీరు క్లియర్ అయిపోయిందని చెప్పేసి అని అన్నారు. సాయంత్రం 6:30 7 గంటల దాకా కూడా దానికి ఏమీ డిక్లేర్ చేయలేదు. రాత్రి 9 గంటలకి మైక్ పట్టుకున్నప్పుడు అనౌన్స్ చేస్తూ ఉన్నారు, మీరు స్క్రూటినీలో రిజెక్ట్ చేసామని చెప్పని. సరైనటువంటి కారణం కూడా లేకుండా వాళ్ళు రిజెక్ట్ చేయడం చాలా అనైతికం.
చేసి ఏదో విధంగా మన యొక్క హరిశ్చంద్ర ప్రసాద్ గారిని అభ్యర్థిత్వాన్ని లేకుండా ఉండాలనే ఒక కుయుక్తితో ఈరోజు వాళ్ళు చేసినటువంటి పన్నాగాన్ని మీ సందర్భంగా భద్రాచలం యొక్క ఓటర్లు ప్రజలు అన్ని కూడా గమనిస్తున్నారు. మీ యొక్క కుయుక్తిని గమనిస్తున్నారు. మీకు దగ్గర ఒక ఎజెండా లేదు. ప్రజల ముందుకు వెళ్ళడానికి గతంలో ఏం చేశాము, రాబో రోజులు ఏం చేస్తామని చెప్పడానికి ఒక ఎజెండా లేకనే మీరు ఇది విధమైన అనైతిక రాజకీయాలు చేస్తున్నారు అన్న సందర్భంగా మరి రాబో రోజులు ప్రజలందరూ కూడా తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క నామినేషన్ యొక్క హరిశ్చంద్ర ప్రసాద్ నాయక్ గారి నామినేషన్ ఆమోదం పొందుతుంది. తప్పకుండా మేము బైరులో ఉంటాము.
ఏంటంటే హరిశ్చంద్ర నాయక్ గారు పేరు మా మూడు పార్టీలు ఏకగ్రీవంగా ప్రకటన చేయగానే ప్రతిపక్ష అభ్యర్థులకు గొంతులో వెలకాయ పడటైంది. అబ్బా, ఇంత పెద్ద లీడర్ అనుకోరే, మనం ఏం చేయాలా, మనం సరిపోతాం, చూడడానికి కూడా సరిపోయే పరిస్థితి లేదు. కనీసం ఆయన పక్కన వాళ్ళ పేరు చెప్పే అర్హత కూడా లేని పరిస్థితిలో వాళ్ళు భావించారు. ఏదో చేసి ఈ అభ్యర్థిని అసలు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపరణ ఉద్దేశం మీద ప్రతి పేజీ పేజీ మరి ఆర్ఓ అధికారులు కూడా అసలు వాళ్ళకి ఏం తెలవదండి. బహుశా కొత్తగా ట్రైనింగ్ అయి వచ్చుంటారు. అరే అక్కడ స్కూటీ జరుగుతూ ఉంటే ఆ పేపర్ తీసుకో వాళ్ళు చుట్టాడు మొత్తం పరిశీలిస్తే ఏంటి, ఏది ఉందో ఏది లేదో స్కూటీ అధికారులు చెప్తారు, బాబు పలానా పలానా క్యాష్ లేదు, లేకపోతే సంతకం లేదు, పలానా లేదంటే దాని మీద వాళ్ళు అభ్యంతరం పెట్టాలి. వాళ్ళు లాగి చూడటం ఏంటి సార్, అది ఎంత దారుణం అండి. ఈ ఆర్ఓ అధికారులు కూడా వాళ్ళకి ఇవ్వటం మొత్తం కూడా. నేను అనేక సందర్భాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, డమ్మీ క్యాండిడేట్గా పోటీ చేశాను, జెడ్పీటీసీగా పోటీ చేశాను, ఎంపీటీసీగా పోటీ చేశాను. ఎప్పుడు ఈ టైపు లేదు. ఆర్ఓ అధికారుల దగ్గరికి వెళ్ళి ప్రతిపక్షాలు వెంటనే లాక్కునే అధికారం లేదు. ఏదో ఉంటే అయినా చెప్తాడు, బాబు ఇక్కడ మీ సంతకం లేదు సార్, లేక ఇక్కడ మీ క్యాసెట్ పెట్టి ప్రొడ్యూస్ చేయలేదండి అది చెప్పినప్పుడు దాన్ని వాళ్ళు నోట్ చేసుకుని దాని మీద వాళ్ళు అభ్యంతరం పెట్టాలి. కానీ ఆ టైపు కాకుండా వాళ్ళు లాక్కొని చేయడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. అది కావాలనే వాళ్ళు గెలిచే శక్తి సామర్థ్యం లేదు కాబట్టి, కనీసం మా అభ్యర్థికి తలతూగరు కాబట్టి ఏదో వంక చెప్పి ఏదో డిస్టర్బెన్స్ చేసి చికాకు చేయడానికి ప్రయత్నం చేశారు. నిన్న రాత్రి దాకా అదే న్యూస్. ఎస్ఐ పోలీసు వచ్చి అడవుడు చేసి మీరు బయటకు దొబ్బడరా బాబు అంటే వెళ్ళిపోయారు తప్ప లోనే మొత్తం కూర్చోటం. అది ఇప్పుడు స్కూటీ జరుగుతుంది, ఒక స్కూటీతో ఇద్దరు వ్యక్తులు వెళ్తారు, స్కూటీ జరుగుతాడు, ఆ పార్టీ సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు, అది అయిపోద్ది. ఇంకో పార్టీ ఉన్నప్పుడు అదే విధంగా ఉంటారు. వీళ్ళు పొద్దున్నే సాయంత్రం వరకు వారి అభ్యర్థి స్కూటీ అయిపోయినా, వార్డు మెంబర్ స్కూటీ అయిపోయినా మొత్తం అక్కడికి కూర్చొని మకమేసినట్టు ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడున్న సంబంధించిన అధికారులు కూడా మేము దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా కనీసం వీరి మీద గట్టి చర్య తీసుకొని మాకు న్యాయం జరిగేటట్టు చూడని చెప్పేసి మేము మీ ద్వారా అందరు కోరుతున్నాం.